ఇప్పుడు సువార్త వచ్చింది, ప్రకటించబడుతుంది. ఆ సువార్త మనం ఏం చేస్తున్నాం? సత్యమును గ్రహిస్తున్నాం. ఏంటి అసలు సువార్త అంటే 15వ అధ్యాయం ఉంటుంది. మొదటి కొరింథీ 15వ అధ్యాయం 1 నుండి ఏముంటుందంటే, ఆ సువార్త వలన మీరు పిలువబడుతుంది. ఆ సువార్త అనగా ఏమిటంటే, యేసుక్రీస్తు మన పాపముల విషయమై మరణం పొంది ఆయన సమాధి చేయబడి లేఖనముల ప్రకారం మూడో దినమున తిరిగి లేవ, అదే మీకు ప్రకటించిన సువార్త అంటాడు. ఈ సువార్త ప్రకటించబడుతూ వచ్చింది కదా. అంటే ఇప్పుడు ఈ సువార్త మనకి ఏమవుతుందంటే, ఒకటి సత్యాన్ని గ్రహించడానికి, అసలు దేవుడు ఎవరో తెలియటానికి. మనకు సువార్తే ప్రకటించబడకపోతే మనం దేవుణ్ణి తెలుసుకోవడానికి వీలు పడేది కాదు కదా. అంటే సువార్త ద్వారా దేవుణ్ణి, సత్యాన్ని, మనం సత్యమును గ్రహించడం, సత్యమే యేసుక్రీస్తు. ఈ యేసుక్రీస్తును తెలుసుకోవడానికి కారణం ఏంటంటే సువార్త ద్వారా సత్యమును మనం గ్రహిస్తున్నాం. అంతేకాదు, ఆ సువార్త వలన రక్షింపబడితిరి అని ఉంటుంది బైబిల్లో. ఒకటి సువార్త వలన సత్యాన్ని మనం గ్రహించాం ఒకటిలోనే. రెండవది సువార్త వలన అక్కడ రాయబడింది, ఆ సువార్త వలన మీరు రక్షింపబడతారు అంటాడు. అంటే మన రక్షణ పొందిన కారణం ఏమైంది? సువార్తే. సువార్త ద్వారా పిలువబడ్డాం, సువార్త ద్వారా రక్షింపబడ్డాం. ఇప్పుడు సువార్త ద్వారా ఇంకొక కార్యం కూడా జరిగింది. ఏంటి ఆ కార్యం అంటే ఎఫెసీ 3:6, ఎఫెసీ పత్రిక 3:6 అక్కడ రాయబడింది, ఈ మర్మం ఏదనగా అన్యజనులు సువార్త వలన క్రీస్తు యేసునందు యూదులతో పాటు సమాన వారసులు. ఇప్పుడు చూడండి, దేవుని కృప వలన సువార్త పక్షాన పౌలు గారు ఉన్నారు. ఈ సువార్తను ప్రకటించబడడం కారణము మరొక కార్యం ఏంటంటే, ఈ సువార్త ప్రకటించడం వల్ల యూదులతో అన్యజనులమైన మనం ఏమైపోయినంటే ఇప్పుడు వాళ్ళతో సమాన వారసులమయ్యాం. సువార్త వల్లనే అయినాం కదా. దేవుని కృప దానికి మూలం. ఆ కృప సువార్త ప్రకటించబడింది. ఈ సువార్త మనం విని సత్యాన్ని గ్రహించాం, రక్షణలోనికి వచ్చాం. ఇప్పుడు యూదులతో సమాన వారసులమైనాం. లేకపోతే యూదులతో మనం సమానము కాదు. అయితే ఇప్పుడు ఇంకొక మాట ఉంటుంది, పౌలు పోస్టర్ అంటాడు, ఆ సువార్త నశించుచున్న వారికి వెర్రితనము, రక్షించబడుచున్న మనకు దేవుని శక్తి, the power of God, దైవశక్తి. అంటే ఇప్పుడు సువార్త ద్వారా దైవశక్తిని పొందుకున్నాం. అదే సందర్భం మాట అంటాడు ఏంటంటే, సువార్త వలన రక్షణ పొందుట కొరకు దేవుని దయాపూర్వక సంకల్పమైనది. అది దేవుని దయా సంకల్పం. ఇప్పుడు మనం కృప ద్వారా సువార్త వలన దాని మనం సత్యాన్ని గ్రహించి రక్షణ పొంది యూదులతో సమాన వారసులుగా దైవశక్తిని పొందుకున్నాం. ఇదంతా కూడా ఒకటి దేవుని కృప వలన సువార్తలో పాలిభాగస్తులుగా ఆ సువార్త మనకు తెలియపరచడం ద్వారా ఇది. అందుకే అంటాడు, ఆ సువార్త దృఢపరచడం, సువార్త పక్షమున మేము ఉన్నాం. అంటే ఇప్పుడు ఒకటి ఈ అనుభవంలోకి మనలో కృప తెలుస్తుంది. రెండో మాట చూద్దాం. రెండో చూడండి, పరిశుద్ధ గ్రంథంలో పౌలు గారు ఆయన కూడా మరి ఈ యొక్క అనుభవంలో రక్షించబడిన వాడుగా సౌలు పౌలుగా మార్పు చెంది రక్షించబడిన వ్యక్తిగా చేయబడ్డాడు. ఆయన సువార్త ద్వారా దైవశక్తిని పొందుకున్నాడు. ఆల్రెడీ ఆయన యూదులకు సంబంధించిన వాడు, ఆయన అన్యుడు కాదు కదా. ఏ గోత్రం అయినా బెన్యామీను గోత్రం. ఆయన అన్యుడు కాదు. యూదుల్లో ఒక గోత్రం, 12 గోత్రం ఇశ్రాయేల్లో ఒక గోత్రం బెన్యామీను గోత్రం. కాబట్టి ఇప్పుడైతే రక్షణలోకి వచ్చాడు. అంతకుముందు సౌలుకు కూడా ఏమి లేదు, రక్షణ లేదు. కనుక అందుకంటాడు కృపచేత అన్నాడు. అంటే ఈ కృప సౌలును కూడా దేవుడు దర్శనంలో పిలిచినాడు. ఆ పిలుపు తర్వాత రక్షింపబడ్డాడు. ఆయన కంటికి పొరలు రాల్చబడ్డాయి, తిరిగి లేచి బాప్తీసం పొంది బలం పొందుకున్నాడు. ఇది అపోస్తలుల 9వ అధ్యాయంలో మాటలుంటాయి. ఇలాగా దైవశక్తిని పొందుకున్నాడు సౌలు పౌలుగా మారి. ఇప్పుడు రెండో మాటకు వస్తాం. పౌలుకు చూపిన కృప ఏంటి, మనకు చూపిన కృప ఏంటి? రెండో మాట పరిశుద్ధ గ్రంథం చూడండి, తీతు రాసిన పత్రిక 3:6. సౌలుకు ఎలాంటి కృప చూపినాడో, దేవుడు నీనా మన ఎడల ఎలాంటి కృపను కనుపరిచినాడో కొంచెం సంతోషం. మనం ఆయన కృప వలన నీతిమంతులమని తీర్చబడి. చూడండి, ఇక్కడ మనం రెండో పదం మనం చూస్తే ఏంటంటే మనం ఆయన కృప వలన చాలు. ఇప్పుడు మనము అన్నాడు అంటే తీతుకు పత్రిక రాస్తున్నాడు, ఉత్తరం. తీతుతో కలుపుకొని మనము ఈ పత్రిక ఎవరైతే రాస్తారో వాళ్ళు రక్షించబడిన దేవుని ప్రజలు అంటే తనతో కలుపుకున్నాడు. మనము అంటే ఆయన కూడా దాంట్లో. అంటే పౌలు గారు ఇప్పుడు ఎలా నీతిమంతుడయ్యాడంటే కృప వలన నీతిమంతులుగా పౌలు గారు తీర్చబడ్డాడు. తీర్చబడ్డాడంటే తనంతట తను కాలేదు, ఎవరో తీర్చారు, ఎవరో చేశారు. అంటే దేవుడే కృపతో పౌలు గారిని సౌలుగా ఉన్నాడు. మొట్టమొదటి పేరు సౌలు. ఒకప్పుడు ఎలాంటి వాడు? ధర్మశాస్త్రం కింద ఉండేవాడు. అందుకని ధర్మశాస్త్ర విషయంలో నిష్ఠాగరిష్ఠుగా ఉంటాడు, చాలా నిష్ఠగా ఉంటాడు. అదే సమయంలో ఆసక్తి విషయంలో ఎలాగుండంట, పరిసయ్యుడుగా ధర్మశాస్త్రం, పరిసయ్యులకు ధర్మశాస్త్రం చాలా కంఠోపాఠంగా ఉంటారు. పరిసయ్యులు ధర్మశాస్త్రం ఎక్కడ ఏముందో వాటిని బాగా కంఠపడం బట్టి పడతారు. వాళ్ళు ఎప్పుడు చెప్పమని చెప్పగలుగుతారు, వాళ్ళు బాగా ధ్యానం చేస్తారు. అదే సమయంలో పరిసయ్యులు ధర్మశాస్త్రాన్ని పాటించేవాళ్ళు, ఈ ధర్మశాస్త్రాన్ని పాటించేవాళ్ళు వాళ్ళు. అందుకే ధర్మశాస్త్రం యేసు ప్రభువు కదా, మీరు పుదీనాలను సోపులోను పదవ అంటే అంతగా పాటించాలి, ఆజ్ఞలు పాటిస్తారు. ధర్మశాస్త్రం దేవుని వాక్యాన్ని బాగా తెలిసిన వారు ఎవరంటే ఆ దినాల్లో పరిసయ్యులు, శాస్త్రులే. ఎందుకంటే వాళ్ళ దగ్గర గ్రంథాలు ఉంటాయి, వాళ్ళు బాగా పాడు. ఇప్పుడు సౌలని ఈయన కూడా ఒక పరిసయ్యులాగా ఆసక్తి కలిగి ఉన్నాడు, అంత ఆసక్తి కలిగి ఉన్నాడు. ఎవరిలాగంటే ఒక పరిసయ్యులాగా. పరిసయ్యులకు ఎంత గ్రిప్ ఉంటుందో ధర్మశాస్త్ర విషయంలో అంతగా గ్రిప్ కలిగిన వాడు, అంతగా పాటించాడు, అంతగా ఆసక్తి కలిగినవాడు, నిష్ఠాగరిష్ఠుడిగా ఉండేవాడు, ధర్మశాస్త్రాన్ని బాగా చదివినవాడు, ధ్యానించేవాడు. అంతే సమయంలో ఏం చేసేవాడంటే ధర్మశాస్త్రం పట్టుకొని యెహోవా అని చెప్పి తెలియక ఏం చేసేవాడంటే క్రీస్తు అనే మార్గాన్ని ఎరగక ఈ మార్గంలో వారిని హింసించేవాడు. వారిని కట్టి ఈడ్చుకుంటూ పోట వాళ్ళని జైల్లో వేస్తూ చెరసాలు వేస్తూ ఉండేవాడు. అంటే ఇప్పుడు సౌలు జీవితంలో ఇలాంటి ధర్మశాస్త్రం క్రింద ఉన్నాడు, బాగా తెలిసిన వాడైనప్పటికీ, పాటించేవాడైనప్పటికీ, అనుభవం కలిగిన వాడైనప్పటికీ కూడా ధర్మశాస్త్రం కింద ఉన్నా కానీ ఆయన జీవితంలో 9వ అధ్యాయం వరకు కృపలోకి రాల. ధర్మశాస్త్రం ఏమని రాయబడింది బైబిల్లో? రోమా 8:2 ఏం చెప్తుందంటే, ధర్మశాస్త్రం దేన్ని చేయజాలకపోయినో అది యేసుక్రీస్తు వలన జరిగింది. అంటే ధర్మశాస్త్రం చేయజాలకపోయినా అర్థం ఏంటంటే, ధర్మశాస్త్రం అసలు ఏం చెబుతుంది మనకి? అసలు పాపం అంటే ఏంటి, ఏది నీతి న్యాయం ఏంటి, దేవుని ఆజ్ఞలు ఏంటి, ఏమి చేయాలా, ఏం చేయకూడదు, చేస్తే చేయకూడని చేస్తే ఏంటి, ఏం కలుగుతుంది, దాని పర్యాసం ఏం ఫలితం వస్తుంది, దాని పాపం దానివల్ల శిక్ష ఏంటో చెప్పిద్ది ధర్మశాస్త్రం అంతే. కానీ ధర్మశాస్త్రము మనల్ని నీతిమంతులుగా చేయలేదు. అందుకే కదా ధర్మశాస్త్రం వల్ల ఏమన్నా ఉంది, ధర్మశాస్త్రం వలన ఏ మనుషుడు నీతిమంతుడిగా కాజాలడు. అంటే ఎట్లాగా ఇప్పుడు మనం నీతిమంతుడు అయ్యేది? కేవలము కృప వలనే మనం నీతిమంతులంగా ఇప్పుడు తీర్చబడుతున్నాం. అందుకే ధర్మశాస్త్రానికి కృపకున్న వ్యత్యాసం అది. ధర్మశాస్త్రం అంటే ఓకే దేవుడిచ్చిందే, కాకపోతే ఆజ్ఞలు ఉంటాయి, దాంట్లో ఏంటి ఎలా చేయాలి దేవుని విషయంలో ధర్మశాస్త్రము ఇలా చేయకూడని చేస్తే కలిగే శిక్ష అంటూ చెప్పిద్ది కానీ నీతిమంతులుగా చేయదు. అందుకే ధర్మశాస్త్రం దేన్ని చేయజాలకపోయినో అది యేసుక్రీస్తు చేశారు, కృప వలన చేసినాడు. అందుబట్టి మనం ప్రభుని ఆరాధించాలి. రెండవది కృప వలన. ఇప్పుడు పౌలు ఏమన్నాడంటే, ఒకప్పుడు ఆయన 9వ అధ్యాయం వరకు ఆయన జీవితం అంతా అనీతిమంతుడే. ఇప్పుడు 9వ అధ్యాయంలో దేవుడు దర్శించిన తర్వాత ఇప్పుడు ఏమయ్యాడంటే రక్షించబడి ఇప్పుడు సౌలు ఏమయ్యాడు? నీతిమంతుడిగా తీర్చబడు. అది దేవుడే కృప వలన మనల్ని నీతిమంతులుగా తీర్చినాడు. అంటే ఇప్పుడు రెండవది నీతిమంతులుగా తీర్చబడినాడు కాబట్టి ఇప్పుడు నీతిమంతుడైన పౌలు దేవుని ఆరాధించేవాడుకున్నాడు. మూడో మాట చూద్దాం. మూడోది కృప వలన కలిగిన మూడో కార్యం ఏంటంటే చదువుకుందాం, చదవండి. హెబ్రీ 4:16. హెబ్రీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 16.
కనుక మనము కనికరింపబడి సమయోచితమైన సహాయము కొరకు కృప పొందునట్లు ధైర్యముతో కృపాసనము యొద్దకు చేరుదుము.
మనము కనికరింపబడి కనుక మధ్య భాగంలో ఉంది మనము కృప పొందునట్లు. అంటే కృప పొందుకుంటాం. పౌలు గారి గురించిన మాట మనకు కనబడుతున్నాయి. అదే సమయంలో హెబ్రీలో ఉన్న సంఘానికి చెబుతున్నాడు, మనము అంటున్నాడు, మనము కృప పొందినట్లు. అంటే ఇప్పుడు ఎందుకు కనికరింపబడి తర్వాత సమయోచితమైన సహాయం కొరకు. అంటే ఈ కనికరించబడాలన్నా మనం సమయోచితమైన సహాయం పొందాలన్నా మనం ఏం పొందాలా? కృప పొందాలి. ఇప్పుడు కృప పొందామనుకోండి ఏమవుతున్నాం? కృప పొందిన వాళ్ళు కనికరింపబడుతున్నారు, సమయోచితమైన సహాయం దొరుకుతుంది. కనుక మనం కృపే కనికరానికి. అందుకే పౌలు అపోస్తలుడు అంటాడు, నేను పూర్వము దోషకుడును హింసకుడును హానికరను పాపులో ప్రధాన పాపు. అయితే నేను తెలియక అవిశ్వాసం వలన చేస్తుంది కనుక నేను కనికరించబడ్డాను. ఇప్పుడు కృప ఏం చేసింది? పౌలుని కనికరించడానికి కారణమైంది. అందుకే పౌలు కనికరించబడ్డా, సౌలు కనికరించబడ్డా. ఒకవేళ కనికరించబడకపోతే దోషకుడు, హింసకుడు, హానికరుడు, హంతకుడు, నరహంతకుడు, స్తెఫను చావుకు సమ్మతించిన వాడు సౌలు. ఇలాంటి వ్యక్తులు మనము కొరింథీ పత్రిక రాయబడింది, దోషకులు, అనాంగులు, వ్యభిచారులు, త్రాగుబోతులు, హింసకులు, నరహంతకులు, వారందరూ అగ్ని గంధకాలతో మండు, వారు దేవుని రాజ్యానికి పాత్రలు కాదని కొరింథీ పత్రిక రాయబడింది. ప్రకటన 21:8 ఏం రాయబడిందంటే వీరి లిస్ట్ అంతా రాయబడింది. వాళ్ళందరూ అగ్నిగుండములో పాలు పొందుదురు కదా, అగ్నిగుండంలో ప్రవేశిస్తారు. ఇప్పుడు మనము సౌలు కూడా వాస్తవానికి అలాంటి హింసకుడు, దోషకుడు, నరహంతకుడు సౌలు కూడా, అంటే పౌలు అనబడే సౌలు, ఈ సౌలు కూడా నరహంతకుడుగా దోషకుడుగా ఉన్న ఈయన కూడా నిత్య శిక్షకే లేదా అగ్నిగుండానికి వెళ్ళవలసిన వాడు. అయితే ఇప్పుడు ఏమైందంట? కనికరించబడితేనే. ఇప్పుడు కృప కనికరించబడడానికి మూలమైంది. అంటే ఇప్పుడు సౌలు కనికరించ తర్వాత ఏమైంది? కనికరించబడి సమయోచితమైన సహాయం, అంటే సమయానికి తగ్గ సహాయం, దాన్ని సమయోచిత సహాయం అంటారు. సామెత రాబడింది సమయోచితమైన ఆలోచన, అంటే సమయానికి తగ్గ సమయోచిత ఆలోచన. ఎవరో మీరు ఎక్స్పెక్ట్ చేయండి బైబిల్లో సమయానికి తగ్గ ఆలోచన చెప్పారు. ఆ ఎగ్జాంపుల్ నిర్గమకాండం 2వ అధ్యాయం. ఎవరంటే అక్కడ సమయోచితంగా వచ్చి, ఇదిగో అమ్మా, ఇదిగో ఈ పిల్లవాడిని పెంచడానికి నీకు దాదిని తీసుకొచ్చానా? అప్పుడు ఆమె ఉంది, సరే తీసుకురావాడు. బిడ్డ యొక్క తల్లినే దాదిగా తీసుకొచ్చాను కదా, ఆమెకు జీతం ఇస్తుంది. అప్పుడు తల్లి నాకు ఏమో తెలియదు ఎవరికి, ఫరో కుమార్తెకి, రాణి కుమార్తె, రాజు కుమార్తెకి తెలియదు. అంటే బైబిల్లో మనం చూస్తే ఇప్పుడు ఎవరు ఉండరు అనుకుంటారు చరిత్రలో కదా. తల్లి బిడ్డకు పాలు ఇచ్చి జీతం తీసుకున్న తల్లి, ఏకైక తల్లి ఎవరంట? ఎవరమ్మ? యోకెబెదు. ఆమె ప్రపంచ చరిత్రలో తన సొంత బిడ్డ కుమారుడికి పాలిచ్చి జీతం తీసుకుంది. అంటే అది కూడా అలా కాదు, తీసుకోలేం కాదు, ఆ సమయాన్ని బట్టి అలా కుదిర్చబడింది, అది అలా సిద్ధపరచబడింది. సరే, ఇక్కడ మనము అలాగే సంయోచితమైన ఆలోచన, బైబిల్లో సామెతలో సంయోచితమైన సహాయము, సంయోచితమైన జ్ఞానము. ఉదాహరణకి ఈ బైబిల్లో షడ్రక్ మేషాక్ అబేద్నెగో వారు ఎక్కడ పోయబడ్డారు? వాళ్ళు అగ్నిగుండంలో వేయబడ్డారు. అప్పుడు దాకా దేవుడు మౌనంగా ఉన్నట్టు ఉంటారు. అందుకే వాళ్ళు కూడా అంటారు, ఒకవేళ మాకు దేవుడు సహాయం చేస్తే చేసి, చేయకపోయినా మేము ఈ ప్రతిమకు. అప్పుడు అగ్నిగుండంలో వేయబడిన వెంటనే అక్కడికి ఎవరు వచ్చారు? దేవుని దూత వచ్చింది. అందుకే రాజు అంటాడు, మనం వేసింది ఎంతమందిని? మరి నాలుగో రూపం ఎవరిది? దేవదూత రూపం కనబడుతుంది. అంటే సమయోచిత తగ్గట్టుగా ఆ సమయంలో అగ్నిలో పడవేయగిన వెంటనే వచ్చేసి దేవదూత వచ్చేసి అగ్ని వాళ్ళకి హాని చేయకుండా కాలిపోకుండా వాళ్ళని ఏం చేసింది? కాపాడింది. అంటే సమయోచితంగా కాపాడడం. అలాగనే మనం దానియేలు గ్రంథం 6వ అధ్యాయంలో సింహాలు ఎప్పటి నుంచో ఆకలితో ఉంటాయి కొన్ని దినాలు వేసే టైంలో ఆకలితో ఉన్న సింహాల గుహలో ఎవరిని వేశారమ్మా? పిల్లలు చెప్పాలి, ఎవరిని వేశారంట? దానియేలు. ఇప్పుడు దానియేలు వేసిన ఏం చేసిన సింహాలు తల మొక్క తినయా?
బిర్యానీ దొరికిన చికెన్ తల ముక్క తిన్నా తినలా. ఏం చేసిందంట? దేవదూత వెంటనే దేవదూత ప్రత్యక్షమైంది. అక్కడ దేవదూత వచ్చి ఏం చేసిందంటే సింహాల నోళ్ళు మూయించి వేసింది. సింహాల నోళ్ళు మూయించి వేసింది. అది సమయోచితంగా సహాయము లేదా సమయోచితంగా కాపాడడం. దేవుడు మనకు అలాగా సమయోచితమైన సహాయము చేసేవాడు. ఆయన కృప మన సమయానికి తగ్గ సహాయం చేస్తాడు. కనికరించబడుతున్నాం, సమయోచితమైన సహాయము. ఆ తర్వాత ఆయన ధైర్యముతో కృప పొంది మనం కృపా ఆసనం వద్దకు మనం చేరుదాం. కృపా ఆసనం, కృపా ఆసనం అంటే ఇప్పుడు మనం చూస్తాం, రండి ఆసనులు కండి అంటారు, కూర్చొని అంటారు. రాజుగారి సింహాసనం ఉంటుంది, మీరు ఆసనులు కండి అంటే సింహాసనం. అలాగే కృపా ఆసనం అంటే, కృపాసనం అంటే కృపతో కూడిన ఆసనం ఉంది, దాని మీద వచ్చి ఆసనం లేండి, కూర్చోనండి అన్నట్లుగా దేవుడు సింహాసనాసీనుడు అయినట్లుగా కృపాసనం, దేవుడు కృప అయిన యేసుక్రీస్తే కృప. ఆ కృప సింహాసనం, కృప ఆసీనుడైన ప్రభువుకు దగ్గరకు మనం చేరుతున్నాం. అది అంటే ఇప్పుడు చూడండి, దూరస్తులు మనము కృపాసనం వద్దకు మనం చేరి వస్తున్నాం, కనికరించబడి సమయోచిత సహాయం పొందుతున్నాం. మరలా మనము ఆ కృపాసనం వద్దకు చేరివచ్చు. అది దేనివల్ల అంటే కృప పొందుట వలన. ఇది ఎన్నోది? మూడోది. నాలుగో మాట చూద్దాం. నాలుగో చూడండి, కృప. నాలుగోది హెబ్రీయులకు రాసిన పత్రిక, హెబ్రీ 2వ అధ్యాయం, హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 9వ వచనం. హెబ్రీ 2వ అధ్యాయం 9వ వచనం చదవండి.
దేవుని కృప వలన
దేవుని కృప వలన
ఆయన ప్రతి మనుషుని కొరకు మరణం అనుభవించి
ఆయన ప్రతి మనుషుని కొరకు మరణము అనుభవించి
దూతల కంటే కొంచెం తక్కువ వాడుగా చేయబడిన
కొంచెం తక్కువనిగా చేయబడిన యేసు మరణము పొందినందున.
యేసు మరణము పొందినందున మహిమా ప్రభావములతో కిరీటము ధరించిన వానిగా ఆయన.
ఇప్పుడు మనము నాలుగో సందర్భానికి వస్తే ఇక్కడ ప్రతి వచనంలో మనం చదివిన ప్రతి భాగంలో ఏం కనపడుతుంది? కృప, దేవుని కృప. ఇది సౌలుకు లేదా పౌలుకు అనుగ్రహించిన కృప, అదే సమయంలో అక్కడ ఉన్న సంఘాలకు కూడా, ఇది నాలో మనకు కూడా. ఈ కృప ఏం చేస్తుంది? నాలుగోదంటే అందుకే దేవుని కృప వలన ఆయన మనలో ప్రతి మనిషి కొరకు మరణము అనుభవించిన అంట. అంటే దేవుని కృప వలనే, తండ్రిని దేవుని కృప వలన, జాగ్రత్తగా అర్థం చేసుకుంటే దేవుని కృప, తండ్రి అయిన దేవుని కృప మరణం పొందింది ఎవరు? యేసుక్రీస్తు వారు. దేవుని కృప వలన యేసుక్రీస్తు మనలో ప్రతి మనిషి కొరకు, అందులో పౌలు గారు హెబ్రీలో ఉన్న సంఘానికి, ఇక్కడ రక్షణ పొందిన మనకి, ప్రతి మనిషి కదా, మనలో ప్రతి వాని కొరకు ఏం చేసంటే యేసు ప్రభు. ఇప్పుడు దేవుని కృప ఏం చేసింది చెప్పండి? అక్కడ ఆన్సర్ అదే కదా. ఏంటి ఆన్సర్ చెప్పండి? మనలో ప్రతి వాని కోసం మరణం పొందడమే దేవుని కృప. అది అంటే మన కోసం యేసుక్రీస్తు మరణం పొందడమే దేవుని కృప. అసలు నా కోసం నీ కోసం ఎవరు మరణం పొందుతారండి? బైబిల్లో ఉంది కదా, ఏముంది? ఒకవేళ ఎవడైనా ప్రాణం పెడితే మంచివాడు కోసం ఒకవేళ ప్రాణం పెట్ట అది కూడా తెగించవచ్చు. ఎవరి కోసం అంట?
మంచివాని కోసం. మరి మంచివాళ్ళం కాదు కదా మనం. సౌలు కూడా మంచివాడం కాదు, పౌలు గారు కూడా. మరి మంచివారం కాకపోతే మన కొరకు ప్రాణం పెట్టాడంటే ఎందుకు ప్రాణం పెట్టాడు అంటే అదే కృప. మన కోసం ప్రాణం పెట్టడం కూడా కృపే. మనం అపాత్రులం. అందుకే ఒకసారి ఒక ప్రశ్న వేస్తారు వాళ్ళు, యేసుక్రీస్తు 2000 సంవత్సరాల క్రితం అదే కదా, ఇప్పుడు యేసుప్రభు వారు వచ్చి 2000 సంవత్సరాలు సుమారుగా అవుతుంది కదా, ఆయన పుట్టి మరణించాడు. ఆ యేసుప్రభు అందరి కోసం, మనలందరి కోసం మరణించారని చెప్తారు. ఆయన అందరి కోసం రక్తం గార్చారు, ప్రాణం పెట్టారంటారు. అప్పట్లో కదా 2000 సంవత్సరాల క్రితం వాళ్ళ కోసం అప్పట్లో చనిపోయాడు అనుకుందాం, వాళ్ళ కోసం మరణించారు. ఇప్పుడు పుట్టిన మా కోసం ఏంటి మరణం? ఇప్పుడు మేము పుడితే ఇప్పుడు మా కోసం ఆయన మరణం మాకేం మేలు చేస్తుంది? ఆయన మరణం, ఆయన రక్తం మనకేం చేస్తుందని వాళ్ళు హేతువాదులు ప్రశ్న వేశారు. ఇప్పుడు దానికి మనం ఏం సమాధానం చెప్పాలి బైబిల్ ప్రకారం వాక్యానుసారంగా? అప్పుడు వాళ్ళ ప్రశ్న ఏంటి, హేతువాదుల ప్రశ్న, అప్పుడెప్పుడు 2000 సంవత్సరాలు, ఇప్పుడు అంతే కదా, 2000 సంవత్సరాలు సుమారుగా అవుతుంది ఆయన మరణించి. అప్పుడు మరణిస్తే అప్పుడు వాళ్ళ కోసం మరణించాడు అనుకుందాం. ఇప్పుడు ఆ మరణం నాకేం చేస్తుంది? అప్పుడు గాంధీ గారు అది మరణించారు, ఎవరి కోసమో? స్వాతంత్ర్యం కొరకు మరణించారు అనుకుందాం. అది అప్పుడు కోసమే కదా, ఇప్పుడు నా కోసం ఏం చేశాడు అన్నట్లుగా. లేకపోతే ఇప్పుడు యేసుక్రీస్తు గురించి మనం దానికి ఆన్సర్ ఏం చెప్పుకోవచ్చు అంటే, ప్రభు యేసుక్రీస్తు వారు ఆయన మరణించింది యేసు ప్రభు వారికి ఈ లోకానికి రాకుండా ముందున్న మన పితరులు ఉన్నారు, అబ్రహాం కాలం మొదలుకున్న వాళ్ళందరూ, పూర్వీకులు ఉన్నారు, మోషే పితరులందరూ, పాత భక్తులందరూ, వాళ్ళ కోసం కూడా మరణించాడు, వాళ్ళ కోసం కూడా రక్తం చిందించాడు. అందుకే ఆయన మరణించిన తర్వాత ఆ రక్తాన్ని ఆయన మరణించిన తర్వాత పాతాళానికి వెళ్ళి వాళ్ళకి సువార్త ప్రకటించాల్సి వచ్చింది. అలాగా ఆ రక్తాన్ని తీసుకుని మళ్ళా తండ్రి వద్దకు వెళ్ళాల్సి వచ్చింది. ఎందుకంటే ఒక ప్రధాన యాజకుడు రక్తం తీసుకుని ఎక్కడికి వెళ్ళాలి తెలుసా? ఆ ప్రత్యక్ష గుడారానికి వెళ్ళి అది చమరాల రక్తాన్ని తీసుకుని వెళ్తాడు ప్రజల పాపాల నివృత్తి కొరకే. ఇప్పుడు యేసుక్రీస్తు హెబ్రీ 9వ అధ్యాయం ఉంటుంది, ఆయన ఒకేసారి మరణించి ఆయన రక్తాన్ని చేత ప్రధాన యాజకుడు అలాగనే మనం కూడా రక్తం చేత తన స్వరక్తం చేత కదా, మామూలు ప్రధాన యాజకుడేమో గొర్రెలు ఎడ్ల మేకల రక్తం తీసుకుపోతాడు, కానీ ఇక్కడ ఈ ప్రధాన యాజకుడు యేసు ప్రభు ఏం చేశాడంటే తన స్వరక్తాన్నే తీసుకుని పోయినాడు. ఆ రక్తం చేతనే మన పాప నివృత్తి కొరకు. అంటే ఇప్పుడు యేసుక్రీస్తు వారి మరణము పూర్వీకులు పాత నిబంధన భక్తులకి ఉపయోగపడింది, ఆయన కాలంలో ఉపయోగపడింది. యేసు ప్రభు అయిపోయిన కాలం భూతకాలము, యేసు ప్రభు ఉన్న కాలం ఆ కాలం అనుకుంది వర్తమానం, తర్వాత జరిగే కాలం భవిష్యత్తు కాలం. అందుకని ఎలాంటి వాడు? 3 కాలాల్లో ఉండేవాడు. అందుకే పూర్వీకుల భక్తుల కోసం ఆయన మరణము, ఆయన రక్తం ఉపయోగపడింది. ఆయన ఉన్న కాలంలో శిష్యులు ప్రజల కొరకు ఉపయోగపడింది. ఆ తర్వాత ప్రభు రాకడ ఆలస్యమైతే వచ్చే పుట్టబోయే వాళ్ళకు, మనం పుట్టిన మనకు పుట్టబోయే వారి కొరకు కూడా వీళ్ళందరికీ ఆ రోజు చేసిన మరణము, ఆ రోజు చిందించిన రక్తము ఇప్పుడున్న మనందరికి కూడా ఏమవుతుందంట? ఉపయోగపడుతుంది, మనం పరిశుద్ధి చేస్తుంది, కార్యసాధకం చేస్తుంది. కాబట్టి ఇప్పుడు ఆయన మరణము పూర్వీకులకి కాదు, ప్రభువు ఉన్న కాలంలోనే కాదు, ఇప్పుడు మనలో కూడా. అందుకే ప్రతి మనుషుని కొరకనే పదంలో ఇక్కడ నీవు నేను మనందరం ఉన్నాం. ఈ భూమి మీద రక్షించబడి ప్రతి మనిషి కొరకని అందరి కొరకు మరణించాడు. అక్కడ ఆ మాట ఏంటంటే రాబడింది, ప్రతి మనుషుడు, ప్రతి మనుషుడు అంటే ఆ ప్రతి మనుషులు నీవు నేను, పౌలు ఉన్నాడు, సౌలు, మనం ఉన్నాం. కాబట్టి ఇప్పుడు నాలుగోదిగా మనందరి కొరకు యేసుక్రీస్తు మరణం పొందారు. అక్కడ రాబడిన మాట చూస్తే ఆయన దేవదూత కంటే కొంచెము ఇప్పుడు చెప్తే అంటే ఇప్పుడు అర్థం ఏంటి? ఇప్పుడు ఇక్కడ యేసు ప్రభువారు ఎక్కువ, దేవదూత ఎక్కువ. వాస్తవంగా అయితే మామూలుగా అయితే వాస్తవంగా అయితే యేసు ప్రభువే దేవదూతల గొప్ప. ఎందుకు? దానికి లేఖనం ఫిలిప్పీ 2:5 ఆయన దేవునితో సమానుడు, తండ్రితో సమానుడు. అంటే దేవదూతల కంటే ఎవరు తండ్రి అయిన దేవుడు గొప్పవాడు. దీన్ని బట్టి యేసుక్రీస్తు వారు తండ్రితో సమానుడు అంటే తండ్రితో ఎక్కువ సమానం అంటే ఇప్పుడు దేవదూతల కంటే తండ్రి ఎలా గొప్పవాడో ఇప్పుడు యేసుక్రీస్తు కూడా దేవదూతల కంటే గొప్పవాడు. అందుకే అక్కడ ఏం రాయబడింది అయితే ఆయన దేవదూతల కంటే కొంచెం తక్కువనిగా చేయబడ్డాడు అంతే. అంటే గొప్పవాడే దేవదూతల కంటే, తండ్రితో సమానుడే, కానీ చేయబడ్డాడు అంటే అలాగ తండ్రి చేశాడు. ఎందుకోసము? మన కోసం, మానవుల కోసం. అందుకే ఆయన మానవ ఆకారంలో మనుషుడిగా వచ్చాడు, దాసుని స్వరూపం దాల్చుకున్నాడు, తక్కువనిగా చేయబడ్డాడు. కానీ దేవదూతల కంటే కూడా యేసు ప్రభు వారు గొప్పవాడు. అయితే మన కోసము దేవదూతల కంటే తక్కువగా, ఆ తర్వాత మానవ స్వరూపిగా, మానవ రూపంలో మనుష్య కుమారుడిగా చేయబడ్డాడు. అందుకొరకు అప్పుడు ఆయన ఏమంటే మహిమ కిరీటం ధరించిన వానిగా మనము చూస్తున్నాం. ఇప్పుడు అలాగ ఎలా కనబడుతుందంటే తర్వాత మహిమతో కనబడుతున్నాడు. అందుకే మనం చూడండి ప్రభావంతో కనబడుతున్నాడు. అందుకే యోహాను ప్రకటనలు చూసినప్పుడు యేసు ప్రభువారితో 3.5 సంవత్సరాల టైంలో చూసే ఆ యేసు ప్రభువారు వేరు, మహిమపరచబడిన తర్వాత చూస్తున్న యేసు ప్రభు వేరు. ఇప్పుడు ప్రకటన గ్రంథం చూసేసరికల్లా అంతకుముందు ప్రభువుకు రొమ్మును ఉంటాడు, దగ్గర ఉంటాడు, అడిగి తెలుసుకుంటాడు. కానీ ప్రకటన గ్రంథంలోకి వచ్చేసరికల్లా మహిమపరచబడిన యేసు ప్రభు పరలోకాలు ఎట్లా ఉంటే అటువైపు తిరిగి చూడగా ప్రభువు కనబడుతున్నాడు. ఆయన ముఖం ఎలా కనబడుతుందంట, దగదగ మెరేచున్న సూర్యుని వలె, ఆయన కండ్లు అగ్ని జ్వాలల వలె, అపరంజి పాదాల వలె కనబడుతున్నాయి. చూచి సచ్చిన వాని వలె నేను ఆయన పాదం వద్ద పడి తిని అంటే, అంటే మహిమా స్వరూపంతో ఉన్నప్పుడు చూస్తే అలాగుంటుంది. అప్పుడు అంటే దేవదూతనైనా చూడొచ్చేమో, కొంతమంది దేవదూతను చూడడానికి భయపడ్డారు. అలాగే దేవదూత కంటే చూడండి, మన దేవుని ఆరాధించడం అంటే మన దేవుని గొప్పతనం చూడండి. అంటే దేవదూత కంటే దేవదూత చూసినే మత్తయి లూకాసువార్త 2వ అధ్యాయంలో తూర్పు అక్కడ గొర్రె కాపర్లు భయపడిపోయినారు. ఆ వెలుగు, ఆ దూతలు అంటే ఆ వెలుగు దూతలకే భయపడితే దూతల కంటే గొప్పవాడు, అందరికంటే గొప్పవాడు యేసుప్రభు. అలాంటి గొప్ప యేసు ప్రభు మహిమతో ప్రభావంతో ఉన్నప్పుడు చూసి యోహాను గారు శారీరకంగా ఉన్నప్పుడు పక్కన రొమ్ము దగ్గర పక్కన ఆనుకునేవాడు, ప్రభువుతో సహవాసం చేసినవాడు. ఇప్పుడు మహిమలోకి వెళ్ళిన తర్వాత చూడలేక చచ్చిన వాళ్ళు పడిపోతున్నాడు. అంటే అది ఆయన మహిమ ప్రభావం. అంత మహిమా ప్రభావం గల అలాంటి దేవుని మనం ఆరాధిస్తున్నాం. ఇది ఆయన మరణం పొందటం వల్ల మనం మరణం పొందకుండా, మనకు బదులుగా కృప వలన నీవు నేను ఆ స్థానంలో ఉండకుండా, ఆ మరణం భయంకర ఘోర మరణం, రెండవ మరణం అగ్ని గంధకాలతో మండే గుండం, ఆ మరణాన్ని నీవు నేను పొందకుండా కృప వలన యేసుక్రీస్తే మన కొరకు, నీ కొరకు, నా కొరకు మరణం పొందాడు. చివరి మాట చూసి ఆరో ఐదవ మాట చూడండి. ఇప్పుడు హెబ్రీ పత్రిక 2 దయచేసి తిమోతి పత్రిక చివరిగా తిమోతి పత్రిక 2వ తిమోతి పత్రిక 1:10 చదవండి. 2వ తిమోతి 1:10.
క్రియలను బట్టి కాక తన స్వకీయ సంకల్పమును
కాక మధ్య భాగంలో ఉంటుంది, తన కృపను బట్టి మనల్ని రక్షించి
పరిశుద్ధమైన పిలుపుతో ఆయన మనల్ని పిలిచెను. క్రీస్తు యేసు మరణము నిరర్ధకము
మరణమును నిరర్ధకము.
చేసి
ఇందా మనం చెప్పుకున్నాం కదా, యేసుక్రీస్తు మరణించడం వల్ల మనకు ఐదో కార్యం, మరణాన్ని ఏం చేశాడంట? నిరర్ధకం అంటే అర్థం ఏంటి? అర్థం లేకుండా చేస్తున్నాడు, దానికి అర్థం లేదు. ఆ మరణానికి నిర్ధకం. ఇంకా చెప్పాలంటే యెషయా గ్రంథంలో మరి కొరింథీ పత్రిక ఉంది, మరణం కెన్నడు లేకుండా ఆయన మరణాన్ని ముళ్ళును విరిచివేసినాడు. యెషయా గ్రంథంలో మరణాన్ని ఆయన లేకుండా మరణాన్ని మృంగివేసినాడు, మరణాన్ని ఎత్తివేసినాడు, మరణాన్ని మృంగివేసినాడు, మరణ ముళ్ళును విరిచివేసినాడు. మొదటి కొరింథీ 15:58. అంటే ఈ మరణాన్ని ముళ్ళు విరిచివేసి మరణం లేకుండా చేసి రెండవ మరణం అంటే అది కృప పొందిన వారికే, మిగిలిన వారికి ఉంటుంది కదా రెండవ మరణం, ప్రకటన గ్రంథం రెండవ మరణం. ఇప్పుడు ఆ మరణం నిర్ధకం చేసి ఇప్పుడు ఇందాక మన మరణానికి పాత్ర మనల్ని ఆయన మరణం పొంది మరణాన్ని నిర్ధకం చేసి ఇప్పుడు ఏం చేసినంట అక్కడ చూస్తాం, జీవమును అక్షయతను.
సువార్త వలన వెలుగులోనికి తెచ్చెను.
ఇందాక మనం చెప్పుకున్నాం కదా సువార్త వల్ల కలిగే కార్యాల్లో ఇది కూడా ఒకటి వస్తుంది. సువార్త వల్ల రెండు వెలుగులోకి వచ్చాయట. ఏంటి రెండు? ఒకటి జీవము, రెండోది అక్షయత. ఇందాక చెప్పుకున్న సందర్భాలు సువార్త ద్వారా కలిగే కార్యాలు, దాన్ని కూడా ఇది యాడ్ చేసుకోవచ్చు మనం. కాబట్టి ఇప్పుడు సువార్త వలన కలిగిన అయితే సరే కృప వలన మధ్య బలం ఉంది, తన కృపను బట్టి ఇప్పుడు మనకు ఆయన మరణాన్ని నిర్ధకం చేశాడు, జీవమును అక్షయతను వెలుగులో తీసుకొచ్చాడు. ఇప్పుడు ఐదోది మనకేంటంటే నిర్ధకం, మరణం ఎత్తివేసి రెండవ మరణాన్ని ప్రకటన గ్రంథం 21:8 ప్రకారం ఆ భయంకరమైన అగ్నిగుండం, అదే రెండవ మరణం. ఆ రెండవ మరణానికి పాత్ర మనల్ని విడిపించి ఆ మరణాన్ని తప్పించి మనల్ని ఇప్పుడు ఏం చేసిందంటే అక్షయతను జీవం. అక్షయత అంటే బైబిల్లో కొన్ని పదాలు రాయబడ్డాయి. అక్షయత చెప్పండి తెలిసిన వాళ్ళు, దేని అక్షయత అంటే అర్థం ఏంటి? క్షయము కానిది, లయము కాదు, నాశనం కాదు, నశించిపోదు. ఏమున్నాయి అక్షయమైన బైబిల్లో? ఒకటి అక్షయమైన కిరీటం ఉంది, అవునా? అక్షయమైన కిరీటం అంటే క్షయము కాని కిరీటం, ప్రకటన గ్రంథంలో మనం ధ్యానిస్తున్నాం, అక్షయ కిరీటం ఉంది. రెండోది ఇక్కడ పేతురు పత్రిక రాయబడింది, అది ఏంటంటే అక్షయమైనది, నిర్మలమైనది, వాడబారదైన స్వాస్థ్యం. ఎక్కడుంది ఆ స్వాస్థ్యం మనకి ఇప్పుడు చెప్పండి. రెండోది ఏంటి అక్షయమైంది? పరలోక స్వాస్థ్యం. ఒకటి కిరీటం అక్షయమైంది, రెండోది పరలోక స్వాస్థ్యము అక్షయమైంది, మూడోది అక్షయమైంది ఏంటంటే కొరింథీ పత్రిక 15వ అధ్యాయంలో ఈ క్షయమైన దేహము అక్షయమును ధరించుకుని మహిమ దేహంగా ఎత్తబడుతుంది. అంటే ఈ దేహం క్షయమైపోద్ది, కానీ అక్షయమైన మహిమ దేహం ఇస్తుంది సరా పరలోకంలో ఉండేది. అక్కడుండే మహిమ దేహానికి ఏం లేదు, క్షయము కాదు. ఇంకోటి ఉంది, క్షయము కాని రాజ్యం కదా, పరలోక రాజ్యం కూడా క్షయం కాదు, లేదా నశించిపోదు. అంటే ఇవన్నీ కూడా ఏంటి? అక్షయమని. పౌలు భక్తుడు అంటాడు, భూమి మీద మన కంటికి దృశ్యానికి అంటే దృశ్యమైనవన్నీ కనబడుతున్నవన్నీ అనిత్యములు, అదృశ్యమైనవన్నీ నిత్యములు అన్నాడు. అంటే మన కంటికి కనబడుతున్నవన్నీ ఒక దినం ఏమైపోతాయి? నశించిపోతాయి. ఇవి అనిత్యాలు, ఇవి నిత్యం కాదు ఈ భూలోకం అంతా కూడా. అయితే నిత్యమైనవి ఉన్నాయి, అవి మన కంటికి కనబడలే, అదృశ్యంగా ఉంటున్నాయి, అవి నిత్యమైన ఉన్నాయి. అలాంటి దేవుడు అక్షయమైన క్షయము కాని వాటిని కొరకు, ఈ లోకంలో క్షయమైపోయే కిరీటాల కొరకు, లేదా లోకంలో క్షయమైన వాటి కొరకే ప్రయాసపడుతుంటే దేవుడేమో కృప వలన అక్షయమైన కిరీటం, అక్షయమైన రాజ్యం, అక్షయమైన మహిమగల దేహం, అక్షయమైన పరలోక స్వాస్థ్యం, అక్షయతను వెలుగులో తీసుకొచ్చాడు. తర్వాత జీవం, జీవం వెలుగులో తీసుకొచ్చాడు. ఆ జీవమే ప్రభువునందు ఉన్నది. ఆయన ద్వారా మనకు సమృద్ధి అయిన జీవం, మనం నిత్యము జీవించే ఎటర్నల్ లైఫ్, నిత్య జీవం. ఇలాంటి అనుభవంలోని కృప మనకు తెలుసు. ఐదంతల కార్యాలు. ఇప్పుడు చెప్పండి, సౌలు కృప పొందుకున్న తర్వాత మొట్టమొదటి ఏంటంటే, సౌలు దేవుడు పిలిచినాడు కదా, మనల్ని కూడా సువార్త ద్వారా పిలిచాడు. సత్యాన్ని మనం సువార్త ద్వారా గ్రహించాము, ఆ సువార్త వల్ల రక్షణ పొందాము, ఆ సువార్త వలన యూదులతో సమాన వారసు. ఇది ఒక కార్యమైతే, రెండవది పాపులమైన పాపినైన ప్రధాన పాపిని అంటాడు పౌలు గారు. మనం కూడా పాపుల్లో ప్రధాన పాపులు. ఇప్పుడు ఏం చేశారు? రెండోది కృప నీతిమంతులు చేసినాడు. మూడోది కృప ఏం చేసింది? కనికరించబడి సమయోచితమైన సహాయం పొందడానికి మరియు కృపాసనద్దకు చేరడానికి కారణమైంది మూడోది. నాలుగోది కృప ఏం చేసింది? మరణాన్ని నిరర్ధకం చేసి అక్షయతను జీవమును వెలుగు. ఆ అక్షయమైన వాటికి పాలిభాగస్తులు జీవానికి మనల్ని, దానికి ముందు ఇంకో మాట చెప్పుకున్నాం. మనలో హెబ్రీ 2:9, మనలో ప్రతి వాని కొరకు ఆయన దేవుని కృప వలన ఆయన మనలో ప్రతి మనుషుని కొరకు మరణం పొంద. అది నాలుగోది. అది కూడా మనం పొందాల్సిన మరణం ఆయన పొందాడు. అదే దేవుని కృప. అసలు మనం మరణానికి పాత్రలు, అసలు దేవుడికి మరణం ఉండదు కదండి. అయితే దేవుడు మరణించాడు, అదే కృప, మన కోసం మరణించాడు అంతే. ఆయన అసలు దేవునికి మరణం ఉండదు. అయితే మన కొరకు, మనకు బదులు అది. కాబట్టి ఇప్పుడు నాలుగోది మన కొరకు మరణించాడు. మహిమ ప్రభావంతో కిరీటం ధరించిన దేవుని మనం చూస్తున్నాం, ఆ మహిమా స్వరూప దేవుని. నాలుగోది. ఐదవది మరణాన్ని నిరర్ధకం చేసి అక్షయతను జీవమును మనకు వెలుగు తీసుకొచ్చి అలాగే మన పాలు.